2026 మార్చి 31 కల్లా మావోయిస్టులను నిర్మూలిస్తామని కేంద్ర హోంమంత్రి amit shah చేసిన ప్రకటన, ఆ తర్వాత వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లు అండ్ మావోయిస్ట్ పార్టీ కార్యదర్శి బసవరాజ్ లాంటి వాళ్ళు, అట్లాగే బెటాలియన్ 1 కమాండర్ అయిన హిడ్మా లాంటి వాళ్ళు ఎన్కౌంటర్లలో చనిపోవడం, వీటన్నిటి నేపథ్యంలో ప్రముఖ రచయిత, ముఖ్యంగా ఎక్కడెక్కడైతే కాన్ఫ్లిక్ట్స్ జరుగుతాయో, ఇరాక్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, లేకుంటే కాశ్మీర్ కావచ్చు, భారతదేశంలోని ఇటు దండకారణ్యం కావచ్చు, బస్తర్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో రిపోర్టింగ్ చేసిన అనుభవం, రచయితగా అంటే ఇటువంటి కాన్ఫ్లిక్ట్స్ అంటే వార్ జోన్స్లో పనిచేసిన అనుభవంతో కూడిన రాహుల్ పండితాను ఒక ఛానల్, ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది ఈ మధ్య, అంటే హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత. ఆయన చాలా విషయాలు చెబుతూ, ఆయన 2010లో అంటే 15 ఏళ్ల కిందట ఆయన గణపతిని కూడా ఇంటర్వ్యూ చేశాడు బస్తర్ అడవుల్లో. సరే, ఆ జ్ఞాపకాలన్నింటినీ ఆయన గుర్తు చేసుకుని చెప్తూ ఇప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, though still inside the forest will ultimately surrender or be killed అని చెప్పాడు ఆయన. అంటే ఎవరైతే ఇప్పుడు ఇంకా అంటే లొంగిపోయిన వాళ్ళు లొంగిపోగా, చనిపోయిన వాళ్ళు ఎన్కౌంటర్లో చనిపోగా, ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అడవుల్లో ఉన్నారో వాళ్ళు అయితే లొంగిపోవాలి లేదా చనిపోవాలి. ఇంతకు మించి నాకైతే అంటే మరో మార్గం కనిపించలేదు రాహుల్ పండిత అన్నాడు. అని చెప్పే దాంట్లో ఒక అర్థం ఉంది. అంటే ఒకటి, అసలు ఈ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది అంటే విప్లవోద్యమం ప్రారంభానికి సంబంధించిన అంటే పూర్వ ఘటనలు, అంటే 1967 ఆ ప్రాంతాల్లో నక్సల్బరిలో మార్క్సిస్ట్ లెనినిస్టు పార్టీ ఆవిర్భావానికి ముందు జరిగిన ఘటనలు, ఆ తర్వాత నక్సల్బరి నుంచి శ్రీకాకుళం, శ్రీకాకుళం తర్వాత తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మళ్ళీ ఇక్కడి నుంచి నల్లమల, నల్లమల అడవుల నుంచి మళ్ళీ దండకారణ్యం, అటు నుంచి బస్తర్, ఆ తర్వాత అటు వెస్ట్ బెంగాల్, బీహార్, జార్ఖండ్, వీటన్నింటిలో జరుగుతున్న ఘటనలు, జరుగుతున్న పరిణామాలు, విప్లవోద్యమం ఎందుకు దెబ్బతింటూ వస్తోంది, ఎందుకు పతనమవుతోంది అనే దాన్ని ఆయన చాలా చక్కగా వివరించాడు. అని చెప్పింది ఏంటంటే, మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన ప్రధాన లక్ష్యం నుంచి వాళ్ళు గురు తప్పారనే అనుమానాలు కలుగుతున్నట్లుగా ఆయన విశ్లేషించాడు. అంటే ఏదైతే ప్రధాన లక్ష్యం, టార్గెట్ ఏమిటి? ఆదివాసుల తరపున పోరాటం, ఆదివాసుల సహజ వనరులను కాపాడడం, ఆదివాసుల నుంచి ఆ సహజ వనరులు ఇతరత్ర ఏవైతే రిసోర్సెస్ ఉన్నాయో అవి కొల్లగొట్టకుండా ఆపడం, వాళ్ళను సాయుధం చేయడం, ఇటువంటివన్నీ మొదట్లో వాళ్ళు చేస్తూనే వచ్చారు. కానీ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని చాలా సీరియస్గా తీసుకుందో, ఇది దేశ అంతర్గత భద్రతకు ముప్పుగా పరిగణించిందో, అక్కడి నుంచి ఈ విప్లవోద్యమాన్ని పూర్తిగా అణిచిపారవేయడానికి ప్రయత్నాలు జరుగుతూ వచ్చాయి, వస్తున్నాయి. ఇప్పుడు దాని తీవ్రత కూడా ఇప్పుడు కనిపిస్తుంది. అట్లాగే బసవరాజ్ ఎన్కౌంటర్ గురించి కూడా ఆయన ప్రస్తావించాడు. సో అంటే పార్టీ అగ్రనాయకులు mallojula venugopal లాంటి వాళ్ళు, తక్కెలపల్లి వాసుదేవరావు లాంటి వాళ్ళు లొంగిపోవడం గురించి కూడా ప్రస్తావించాడు. సో ఎందుకు ఇలా జరుగుతుంది? mallojula venugopal రాసిన 22 పేజీల లేఖను కూడా ప్రస్తావించాడు. అందులో ఆయన తాను అపరాధ భావనతో అని చివరిలో పెట్టాడు. బాగానే ఉంది. పార్టీ నాయకత్వం చాలా తప్పిదాలు చేసిందని కూడా చెప్పాడు. కానీ ఆ తప్పిదాలు ఏమిటో ఆయన వివరించలేకపోయాడని కూడా రాహుల్ పండిత చెప్పాడు. రాహుల్ పండిత అంటే నేను ఇంతకుముందు చెప్పాను, హలో బస్తర్ అనే పుస్తకం రాశాడు. అది చాలా పాపులర్ అయింది ఇండియాలో. సో అంటే విప్లవోద్యమం ప్రారంభించిన తర్వాత విప్లవోద్యమంలో వచ్చిన అనేక ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటిని తట్టుకొని నిలబడగలిగిన ఒక మెకానిజం, అంటే కొత్త కొత్త రకమైన పంథ, ఒక వ్యూహరచన, ఎత్తుగడలు లేకపోవడమే విప్లవోద్యమానికి సంబంధించిన వైఫల్యంగా రాహుల్ పండిత విశ్లేషించాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే 2010లో తాను బస్తర్కు వెళ్ళినప్పుడు అక్కడ గణపతిని కలిసినప్పుడు మరికొంతమంది మావోయిస్టు నాయకులతో, క్యాడర్తో మాట్లాడినప్పుడు ఉన్న పరిస్థితులు, వాళ్ళకున్న అప్పుడున్న వాళ్ళకున్న పట్టు, ఇవన్నీ కూడా నేను స్వయంగా చూశాను. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఓవైపు కేంద్ర ప్రభుత్వ సాయుధ బలగాలన్నీ అడవులను చుట్టుముట్టాయి, దండకారణ్యాన్ని చుట్టుముట్టాయి, ఎక్కడికెక్కడ జల్లెడ పడుతున్నారు, ఎంతోమందిని ఎన్కౌంటర్ల పేరిట చంపేస్తున్నారు, ఎంతోమంది ఇప్పుడు mallojula venugopal లాంటి వాళ్ళే సరెండర్ అవుతున్నారు. కనుక ఈ పరిస్థితుల్లో ఆయన పదే పదే అదే చెప్పాడు అందులో ఆ ఇంటర్వ్యూలో. అయితే ఉన్నవాళ్ళు అంటే మావోయిస్టులుగా ఇప్పుడు ఎవరైతే ఈ విప్లవోద్యమంలో ఉన్నారో అయితే వాళ్ళు ప్రభుత్వానికి లొంగిపోవాలి, లేదా ఈ ఆపరేషన్ కగార్ పేరిట జరుగుతున్న అణిచివేతలో భాగంగా వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోవాలి. ఇంతకు మించిన మార్గం వాళ్ళ దగ్గర మరొక ఆల్టర్నేటివ్ మార్గం అయితే నాకైతే కనిపించట్లేదని చెప్పాడు. అండ్ చరిత్ర వీళ్ళని ఎట్లా గుర్తు చేసుకుంటుంది, ఈ విప్లవకారులను ఏ రకంగా నెమరు వేసుకుంటుంది అనేది తాను ఇప్పుడే చెప్పలేనని, చెప్పడం చాలా తొందరపాటు అవుతుందని చెప్పాడు ఆయన రాహుల్ పండిత. అట్లాగే నూతన ప్రజాస్వామిక విప్లవం అని ఏదైతే చెప్తున్నారో, అంటే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన ఐడియాలజీ ప్రకారం న్యూ డెమోక్రటిక్ రెవల్యూషన్ అని అంటున్నాము. అందులో అసలు కొత్తగా మిత్రులుగా ఎవరిని భాగస్వాములు చేసుకోవాలి, ఎవరిని శత్రు వర్గాలుగా పరిగణించాలి అనే దానికి సంబంధించి కూడా ఒక డైలమానండి, లేకపోతే ఒక రకమైన అంటే వాళ్ళు ఒక స్పష్టమైన వైఖరి తీసుకోలేకపోయినట్టుగా కూడా ఆయన అభిప్రాయపడ్డాడు. అట్లాగే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా లేదా సాంస్కృతికంగా ఈ దేశంలో గడిచిన 5-6 ఏళ్లుగా అనేక పరిణామాలు సంభవిస్తున్నాయి, అనేక మార్పులు కూడా మనం చూస్తున్నాము. ఈ గుణాత్మక మార్పులు ఏవైతే మనకు కనిపిస్తున్నాయో వీటికి అనుగుణంగా మావోయిస్టు పార్టీ రూపొందలేకపోయిందేమో అని కూడా రాహుల్ పండిత్ అన్నాడు. ఒకవేళ ఆ మార్పులకు తగినట్లుగా కనుక విప్లవ పార్టీ పనిచేసి ఉంటే, దాని పంధా ఆ రకంగా మార్చుకొని ఉంటే బహుశా ఈ పరిస్థితి ఇట్లా వచ్చి ఉండేది కాదేమో. చనిపోవడమో లేదా లొంగిపోవడమో అనే ఒక లాస్ట్ స్టేజ్, అంటే ఒక పర్టికులర్ పాయింట్ మినహా ఇంకొక ఆప్షన్ లేని పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది అనే దానికి సంబంధించి చాలా లోతుగా స్టడీ చేయాల్సిన అవసరం ఉందని కూడా ఆయన చెప్పాడు. అంత త్వరగా మనం ఒక కంక్లూజన్కు రాలేమని కూడా ఆయన అంటున్నాడు రాహుల్ పండిత. రాహుల్ పండిత గురించి నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే మీతో చెప్పాను, ఆయన వార్ జోన్స్లో చాలా చాలా చోట్ల ఆయన వెళ్ళాడు, రిపోర్టింగ్ చేశాడు, రాశాడు, పుస్తకాలు రాశాడు. అందువల్ల ఆయనను మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా ఒక ఛానల్ వాళ్ళు ఆయన పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ చేశారు. అందులో ఈ విషయాలను కూడా చెప్పాడు. Thank you very much.